ఇంకా అండి లైన్. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన Honda ws20x water pump set, దాని పర్ఫార్మెన్స్ ఎన్ని అడుగుల లోతు నుంచి లాగుతుంది, మీకు ఎంత దూరం వెళ్తుంది, ఒక నిమిషానికి వాటర్ ఎన్ని లీటర్లు వాటర్ పోస్తుంది, ఒక లీటర్ పెట్రోల్ ఎన్ని గంటలు నడుస్తుంది, ఫైనల్గా దీని కాస్ట్, దీని డీటెయిల్స్ విత్ పైప్ తోటి ఎంత పడుతుంది, పైప్ లేకుండా ఎంత పడుతుంది, వారంటీ డీటెయిల్స్ ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ పూర్తి డీటెయిల్స్ ఈ ఇంజన్ మనం వ్యవసాయ భూమిలో నడిపేటప్పుడు కూడా ఎలా నడుపుకోవాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్ని వీడియోలో మేము పూర్తిగా షేర్ చేస్తాము. సాధ్యమైనంత స్పీడ్గా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. చూస్తూ ఉండండి వీడియోలోకి వెళ్దామా?
వచ్చేసరికి సెక్షన్ పైప్ గురించి చెప్పుకుందాం అండి. సెక్షన్ పైప్ అంటే నీళ్ళలోకి వేసే పైపు. ఈ నీళ్ళలోకి వేసే పైపు కూడా లెక్క ప్రకారం పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మాకు వాటర్ మంచిగా వస్తాయి. లేకపోతే గాలి పట్టడం, వాటర్ రాకపోవడం ఇలాంటి సమస్య మీరు చూసుకోవాల్సి ఉంటుంది. దాని లెక్క ఏంటంటే ఇంజన్ ఫస్ట్ సమానంగా పెట్టుకోవాలి. ఎక్కడైనా సరే ఏ ఇంజన్ అయినా సరే ఫస్ట్ ఇంజన్ సమానంగా పెట్టేసుకొని దానివల్ల ఆయిల్ మంచిగా అవుతుంది. పెట్టేసుకొని పైన డెలివరీ బిగించుకోవాలి. కింద సెక్షన్ ఫుల్ టైట్ చేయకూడదు. అప్పుడే ఎందుకు చేయకూడదో చెప్తాను అది కూడా. డెలివరీలోంచి వాటర్ పోసుకోవాలి మనం. ఇప్పుడు వాటర్ పోసుకుంటే ఆ వాటరు కింది పైపుకి దిగాలంటే మనం ఇందా చెప్పుకున్నాం చూసారా సెక్షన్ పైపు లెక్క ఉందని. ఆ లెక్క ఏంటంటే సెక్షన్ పైపు ఇంజన్ కన్నా డౌన్ ఉండాలి. అలా ఉంటేనే మనం ఇప్పుడు పోసి నీళ్లు కిందికి దిగుతాయి. ఉంటే నీళ్లు కిందికి దిగవు. దిగట్లేదు అంటే కారణం పైపు, సెక్షన్ పైపు ఇంజన్ కన్నా హైట్ ఉంది. నీళ్లు పళ్ళం ఎరుగు, నీళ్ళు ఎప్పుడైనా కిందికే వెళ్తాయి. సెక్షన్ పైపు హైట్ ఉందనుకోండి, హైట్ వైపు నీళ్ళు వెళ్ళకోకుండా మీకు సెక్షన్ పైపు నిండినట్టు చూపిస్తుంది. అలా నిండినట్టు చూపించడం వల్ల మీకు సెక్షన్ పైపు నిండింది కదా అని చెప్పేసి మీరు బోల్ట్ టైట్ చేసి ఇంజన్ స్టార్ట్ చేస్తారు. కొన్ని నీళ్లు పోస్తుంది కానీ పూర్తిగా నీళ్లు పోయేది. నీళ్లు కొన్ని పోసేసి ఇంజన్ నడుస్తూ ఉంటుంది కానీ వాటర్ రాదనమాట. దానికి కారణం ఇదే. అందుకని సెక్షన్ పైపు డౌన్ రేటెడ్ పెట్టేసుకొని అక్కడ మన డెలివరీలోంచి నీళ్లు పోస్తున్నప్పుడు సెక్షన్ ప్లాంజ్ దగ్గర నీళ్లు లీక్ అవుతున్నప్పుడు ఆపోజిట్ ఆపోజిట్ బోల్ట్లు మనం టైట్ చేసుకోవాలన్నమాట. అట్లా టైట్ చేసుకుంటే ఎయిర్ ఏమైనా ఉన్నా కూడా మనం పైపు నుండి నీళ్లు పోసినప్పుడు ఎయిర్ ఏమైనా ప్లాంజ్ దగ్గర ఎప్పుడైతే లీక్ అయినాయో అప్పుడు నీళ్లు లీక్ అయినాయో అప్పుడు మనకి ఆ ఎయిరు ఆ నీళ్ళ రూపంలో బయటకు వెళ్ళిపోద్ది అనమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా చేసుకోండి, మీకు ఎప్పుడైనా కూడా ఎయిర్ అనేది పట్టదనమాట. రైతు వచ్చేసరికి చూసారా ఇంజన్కి పూజ చేసుకుంటున్నారు. ప్రతి రైతుకి నీళ్ళంటే చాలా గౌరవం అండి. ఆ నీళ్ళ ద్వారా పంట పండించుకొని నలుగురికి అన్నం పెట్టగలుగుతున్నాం, వాళ్ళ జీవనోపాధి గడుస్తుందని చాలా గౌరవంగా చూస్తారు వాళ్ళు నీటిని. నీటి చుక్క చుక్కని కూడా చెట్టు కోసం వాడతారు. నీళ్ళని గంగమ్మ తల్లిలాగా వాళ్ళు కొలుస్తూ ఉంటారు. అందుకని మీరు నాకు తెలిసినంత వరకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఇంజన్ కొనుక్కునేటప్పుడు మంచి ఇంజన్ కొనుక్కోండి అండి. మంచి ఇంజన్ మీకు ఏమవుతుందంటే కంపెనీ ఇంజను మైలేజ్ విషయంలోనూ ప్లస్ మీకు పంట పండించడంలో రిపేర్లు తక్కువ విషయంలో, లాంగ్ లైఫ్ విషయంలోనూ మీకు కలిసి వస్తుందండి. చైనా ఇంజన్లు కొనుక్కోమాకండి. దానివల్ల మీకు ఈ సెంటిమెంట్ అనేది మీకు దెబ్బతింటుంది. ఇంజన్ మంచిగా నడవట్లేదు, ఊరికే రిపేర్ల కోసం తిరగాలి, మెయింటెనెన్స్ మీరు పని వదులుకొని వెళ్ళటానికి రిపేర్లకి దాని ఖర్చు ఇవన్నీ మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే చివరికి వచ్చేసరికి కంపెనీ ఇంజినే మీ చేతికి వస్తుంది. అది నా సజెషన్ అండి. రైతు వచ్చేసరికి 3 ఇంచుల మడత పైపు పెట్టారండి. ప్రస్తుతానికి 3 ఇంచుల మడత పైపు వచ్చేసరికి సుమారుగా 100 అడుగులు వేశారు. 100 అడుగులు డిస్టెన్స్ అవతల తర్వాత కూడా మీకు వాటర్ ఎలా పోస్తుందో కూడా మీరు చూసుకోవచ్చు. ఈ మోడల్ వచ్చేసరికి honda ws20x అండి. ఫుల్ స్పీడ్ కూడా పెట్టలేదు మనం, హాఫ్ స్పీడే పెట్టాం. ఎందుకంటే మడత పైపు కదా, పైపు ఫోల్డ్ అయితే పాడవడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు చూసారు 2 ఇంచులు పైపు కూడా వాటర్ ఎలా పోస్తుందో నార్మల్ స్పీడ్లోనే. 3 నుంచి 4 ఎకరాలు వ్యవసాయం చేసుకోవచ్చండి మన సొంతానికి అయితే ఈ ఇంజన్ తోటి.
ఫుల్ స్పీడ్ పెట్టలేదు, మీడియం నార్మల్ స్పీడ్ పెట్టామన్నమాట. ఫుల్ స్పీడ్ పెడితే పైపు మడత పడిద్దేమోనని. ఇంజన్ ఎలా పెట్టుకోవాలి, వాటర్ ఎలా తోడుకోవాలి, ఈ డీటెయిల్స్ అయితే ఇప్పటివరకు చూశారు కదా. ఇప్పుడు ఆ ఇంజన్ పూర్తి డీటెయిల్స్, పర్ఫార్మెన్స్ ఏంటి, రేట్ ఎంత, దాని డీటెయిల్స్ చెప్తాను. 1 లీటర్ పెట్రోల్ వచ్చేసరికి 2 గంటలు వస్తుందండి. పెట్రోల్తో నడుస్తుంది, హోండా కంపెనీ వాళ్ళది. మీకు 2 సంవత్సరాలు వారంటీ ఇస్తారు. ఆయిల్ అలర్ట్ సిస్టమ్ ఉంటుంది. ఇంజన్లో ఇంజన్ ఆయిల్ తక్కువైనా లేకపోతే చిక్కబడ్డా ఆటోమేటిక్ ఇంజన్ ఆఫ్ చేసుకుంటుంది. ఏ ఇంజన్ అయినా ఇంజన్లో ఇంజన్ ఆయిల్ లేకపోతేనే మనకి ప్రాబ్లం వస్తుంది. అయితే ఈ ఇంజన్ ఆయిల్ ఉన్నా లేకపోయినా అదే చూసుకుంటుంది అనమాట. అంటే ఇంజన్ మనకు పాడవదు. ఒక్కసారి తీసుకుంటే మినిమం 10 ఏళ్ల లైఫ్ ఉంటుంది. మీకు 25 అడుగు నుంచి లేదా 30 అడుగు లోతు నుంచి వాటర్ లాగించుకోవచ్చు. 500 అడుగు దూరం వెళ్తుంది. ఇంజన్ ఆర్పిఎం స్పీడ్ వచ్చేసరికి ఒక నిమిషానికి 3600 స్పీడ్ తిరుగుతుంది. ఒక నిమిషానికి 520 లీటర్లు వాటర్ అవుట్పుట్ తోడుతుంది. ఇంజన్లో ఇంజన్ ఆయిల్ 350 ml పడుతుంది. 10W30 engine oil grade వాడుకోవాలి. రేట్ వచ్చేసరికి 25 అడుగులు సెక్షన్ పైపు, 5 అడుగులు డెలివరీ, వంక బెండ్, ఫుట్బాల్ నిప్పలు అన్నీ మేము ఇచ్చేసాము. ఇంజన్తో కలిపి 21,000కి ఇచ్చామండి. కొంతమంది ఎవరైనా పైపు వద్దు, ఓన్లీ ఇంజనే కావాలన్నా కూడా అలా కూడా మేము అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మేము షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాము. ఈ వీడియో ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.